Hi friends, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి క్యాప్సికం రైస్. టిఫిన్గా అయినా, లంచ్గా అయినా, డిన్నర్గా అయినా ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా రెడీ చేసుకునే రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మీడియం ఫ్లేమ్లో చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 4-5 ఎండుమిర్చిని వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయనైతే వేసుకోవాలి. ఒక కప్పు అంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది కలుపుకుంటూ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేసి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన పోయి మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 చిన్న సైజు టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటా బాగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటా మగ్గిన తర్వాత ఒక అర్ధ స్పూను పసుపు, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ టమోటాలని ఈ మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూను కారం, అర్ధ స్పూను గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ముక్కలు అనేది సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి, మంచి టేస్ట్గా ఉంటాయి. లేదంటే మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను వచ్చి ఈ క్యాప్సికమ్ ముక్కలు ఒక 2 చిన్న సైజు క్యాప్సికమ్ని కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఇవి బాగా కలుపుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిగిలిపోయిన రైస్ కానీ లేదా అప్పుడే చేసుకున్న వేడి అన్నం కూడా ఇందులో అయితే వేసుకోవచ్చు. లేదంటే మనకి మిగిలిపోయిన రైస్ కూడా ఇందులో యూజ్ చేసుకోవచ్చు, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇక ఇలా అయితే రైస్ మొత్తం వేసి ఈ మసాలా అంతా రైస్ బాగా పట్టేంత వరకు కలుపుకునేయాలి. ఇంకంతే, ఆల్మోస్ట్ మనకైతే ఈ క్యాప్సికం రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసుకొని తినేయడమే. ఇక లాస్ట్లో పైన కొద్దిగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా ఈ క్యాప్సికం రైస్ ఎలా చేయాలో. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.